పొగాకుకు సరైన ధర చెల్లించడం లేదని, బయ్యర్లు సక్రమంగా కొనుగోళ్లు చేయడం లేదని ఆరోపిస్తూ ప్రకాశం జిల్లా కొండేపి పొగాకు కొనుగోలు కేంద్రం వద్ద రైతులు ఆందోళనకు దిగారు. సరుకుకు సరైన ధర చెల్లించడం లేదని, అన్ని రకాల గ్రేడ్లు కొనడం లేదని, ఎక్కువగా నో బిడ్లు వేస్తున్నారని రైతులు నిరసన తెలిపారు. దీనివల్ల తాము తీవ్రంగా నష్టపోతున్నామని బోర్డు అధికారులను నిలదీశారు. లక్షలు పెట్టి పొగాకు సాగు చేస్తే కనీసం పెట్టుబడులు కూడా రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం రహదారిపై బైఠాయించి రాస్తారోకో చేపట్టారు. గిట్టుబాటు ధర వచ్చే విధంగా బోర్డు అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు.
మేము ఆపాం కదా, నువ్వు వచ్చి మాట్లాడేది నీ ఊరుకు కాక, నీ ఊరుకు కాక మేము ఆపాం.
మా ఊరు రాకపోతే